హాయ్ అండి, welcome to Sravani current affairs. Today current affairs వచ్చేసి అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాకు చెందిన పార్కర్ సోలార్ ప్రోబ్ వ్యోమనౌక సరికొత్త చరిత్ర సృష్టించింది. బగబగా మండే సూర్యుడికి అత్యంత చేరువగా వెళ్ళి అక్కడి నుంచి సురక్షితంగా వెలుపలకి వచ్చింది. తద్వారా ఈ ఘనత సాధించిన తొలి వ్యోమనౌకగా రికార్డు సృష్టించింది. ఈ యాత్రలో భానుడికి సంబంధించిన అనేక వివరాలు తనలో నిక్షిప్తం చేసుకుంది. అసలు ఏంటి ఈ వ్యోమనౌక అంటే, సూర్యుడిపై పరిశోధనల కోసం పార్కర్ సోలార్ ప్రోబ్ను రెండు వేల పద్దెనిమిదిలో నాసా ప్రయోగించింది. అంతరిక్ష వాతావరణం, సౌర తుఫాన్లు, సౌర జ్వాలల గురించి లోతుగా తెలుసుకోవడం ఈ ప్రయోగ ఉద్దేశం. భూకక్షలోని ఉపగ్రహాలు, పుడమిపైనున్న విద్యుత్ గ్రిడ్లు, ఎలక్ట్రానిక్ సాధనాలు, కమ్యూనికేషన్ వ్యవస్థలపై వీటి ప్రభావం పడుతుంది. ఈ పోకడలపై లోతైన పరిశోధనల ద్వారా ఆ విపత్తుల గురించి ముందస్తు హెచ్చరికలకు వీలు కలుగుతుంది. ఏడేళ్లు పనిచేసేలా ఈ వ్యోమనౌకను రూపొందించారు. సూర్యుడి ఉపరితలం ఉష్ణోగ్రత ఆరు వేల డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. భానుడి వెలుపలి వాతావరణమైన కరోనా ఉష్ణోగ్రత మాత్రం నలభై లక్షల డిగ్రీల సెల్సియస్ వరకు చేరుకుంటుంది. సూర్యుడి ఉపరితలానికి మించి ఇంత తీవ్ర స్థాయిలో ఈ ప్రాంతం వేడెక్కడానికి కారణాలు శాస్త్రవేత్తలకు అంతుపట్టడం లేదు. దీని గుట్టు విప్పడానికి పార్కర్ సోలార్ ప్రోబ్ను నాసా నేరుగా కరోనాలోకి పంపించింది. నెక్స్ట్ వచ్చేసి రక్షక కవచం, కవచ రక్షణ. తీవ్ర ఉష్ణోగ్రతలను తట్టుకోవడానికి పార్కర్ సోలార్ ప్రోబ్ను పదకొండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల మందం కలిగిన కార్బన్ కాంపోజిట్ కవచాన్ని ఏర్పాటు చేశారు. కరోనా కరోనాలోకి సారీ కరోనా కాదు కరోనాలోకి శరవేగంగా వెళ్ళి రావడం ద్వారా ఎక్కువ వేడిమికి గురి కాకుండా ఈ వ్యోమనౌక బాగుంటుంది, సారీ చూసుకుంటుంది. నమూనాల సేకరణ ఉద్దేశించిన కప్ మరో పరికరం మాత్రం కవచం బయట ఉంటాయి. తీవ్ర వేడిని తట్టుకునే మిశ్రమ లోహాలతో ఇవి రూపొందుతాయి. ఇంతకు ముందు ఎన్నడూ లేనంతగా పార్కర్ సోలార్ ప్రోబ్ను ఇరవై ఒక్కసార్లు సూర్యుడికి చేరువగా వెళ్ళింది. తొలిసారి రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన వెళ్ళగా ఈ నెల ఇరవై నాలుగున మాత్రం అంతకు ముందెన్నడూ లేనంతగా దగ్గరకు వెళ్ళింది. సూర్యుడికి భూమికి మధ్య దూరం ఒక మీటర్ అని భావిస్తే పార్కర్ సోలార్ ప్రోబ్ సూర్యుడికి నాలుగు సెంటీమీటర్ల మేర చేరువకు వెళ్ళింది. సూర్యుడికి భూమికి పది సెంటీమీటర్ల దూరం అయితే సూర్యుడికి నాలుగు సెంటీమీటర్ల దూ నే మేర చేరువగా వెళ్ళిందంట. భానుడికి దగ్గరగా వెళ్ళాక ఈ వ్యోమనౌకతో కమ్యూనికేషన్లు నిలిచిపోతాయి. కరోనా నుంచి వెలుపలకి వచ్చాకే దానితో సంబంధాలు సాధ్యమవుతాయి. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై నాలుగు నుంచి నాసా శాస్త్రవేత్తలు ఉత్కంఠంగా ఎదురుచూశారు. భారత కాలమానం ప్రకారం శుక్రవారం ఈ వ్యోమనౌక నుంచి సంకేతాలు రావడంతో పరిశోధన పరిశోధకుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. గరిష్టంగా ఈ వ్యోమనౌక సౌర ఉపరితలానికి అరవై ఒక్క లక్షలు అరవై ఒక్క లక్షల కిలోమీటర్ల దగ్గరగా వెళ్ళినట్టు నాసా ప్రకటించింది. ఆ సమయంలో అది నైన్ ఎయిటీ డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను ఎదుర్కొంది. జనవరి ఒకటిన పార్కర్ సోలార్ ప్రోబ్.